డిప్యూటి సీఎం సస్పెండ్, అసలు ఏం జరిగింది? హైకమాండ్ దుఃఖంలో. బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
డీకే శివకుమార్కి ఏమైంది? డీకే శివకుమార్ కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్న అయితే గతంలో జరిగిన ఒప్పందం ప్రకారం మిగతా 2 ఏళ్లు డీకే శివకుమార్ పదవి చేపట్టాలి. అయితే ఇప్పుడు డీకే స్వరూపం మారింది. మొత్తం 5 ఏళ్లు సీతారామయ్యనే సీఎంగా ఉండాలని అన్నారు. తనకు 140 ఎమ్మెల్యేలు మద్దతు ఉందని అంటూనే సీతారామయ్యనే మిగతా కాలం కూడా సీఎంగా కొనసాగుతారని స్పష్టం చేశారు. తామంతా సీతారామయ్యకు సహకరిస్తామని తెలిపారు. డీకే మిగతా కాలం కూడా తను సీఎంగా ఉంటానని సీతారామయ్య అడిగారని, అందుకు తను కూడా సానుకూలంగానే ఉన్నట్లు తెలిపారు. ఇక కేబినెట్ను కూడా సీతారామయ్యే విస్తరించే అవకాశం ఉందన్నారు. చాలా మందికి మంత్రులు చేయడానికి మొగ్గు చూపుతున్నారని, ఆ కేబినెట్ పునర్ వ్యవస్థరణ అనేది ఆయనే చూసుకుంటున్నారు. కేబినెట్ మొత్తం మార్చాలని హైకమాండ్ నిర్ణయం తీసుకుంటే అది జరుగుతుందన్నారు. ఒక హైకమాండ్ ఆదేశాల ప్రకారమే ఉంటుంది. హైకమాండ్ ఫైనల్గా ఏం ఖరారు చేస్తుందో అదే జరుగుతుంది. నాకు మొత్తం 140 ఎమ్మెల్యేల మద్దతు ఉంది. కానీ నాకు గ్రూపులు కట్టడం చేతకాదు. అది నా రక్తంలో లేదు అని అన్నారు. ఇక రేఖను ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేను ఎమ్మెల్యేలు కలవడంపై కూడా డీకే స్పందించారు. రేఖ సబ్ను కలవడం అనేది ప్రతి ఎమ్మెల్యేకు ఉన్న హక్కే. సీఎంను ఎలా కలుస్తామో రేఖ జీని కూడా అలాగే కలుస్తాం. ఢిల్లీకి వెళ్తూ ఉండడం, కలుస్తూ ఉండడం అది వారి హక్కు. నేనేమీ ఎవరినీ తీసుకెళ్లి కలవను. కొంతమంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్లి రేఖను కలిశారు. అది వారి హక్కు. ఇందులో నేను చెప్పేదేముంది అని మీడియాకు ఎదురు ప్రశ్నించారు.